శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య అలాగే సూర్య గ్రహణం లోపల గోచారంలో గ్రహాల రాశి మార్పుల కారణంగా అద్భుతంగా గజకేసరి యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ యోగం వలన రాశి చక్రంలోని ఈ 3 రాశుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. అయితే ఈ మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు గజకేసరి యోగం వలన ఏ 3 రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది, ఇక వారి యొక్క రోజువారీ జీవితంలో ఎలాంటి మార్పులు కలగబోతున్నాయి, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, ఆర్థిక జీవితం పరంగా ఏ విధంగా అనేది ఉండబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు గోచారంలో గజకేసరి యోగం ఏర్పడిపోతుంది. ఇక గజకేసరి యోగం ఏర్పడడం వలన రాశి చక్రంలోని ఈ 3 రాసుల జాతకులు ఎంతో సానుకూల దృక్పథంతో వీరి జీవితం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇక వీరికి కొత్త కొత్త నిర్ణయాలు అనేవి వీరి జీవితంలో తీసుకోబోతున్నారు. ఈ అమావాస్య తర్వాత శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి ఎంతో అద్భుతమైన సమయమని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు అదృష్టాన్ని పొందుకోబోతున్న 3 రాసుల వారిలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఇక వృషభ రాశి వారికి ఈ గజకేసరి యోగం కారణంగా మీరు చేస్తున్న అన్ని పనుల్లో విజయాలను పొందుతారు. ఇక మీరు తీసుకునే ప్రతి నిర్ణయాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇస్తాయి. వృషభ రాశి వారికి ఈ సమయంలో సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే మీరు కూడా ఒక సెలబ్రిటీగా గుర్తింపు పొందడం అనేది జరుగుతుంది. ఇక ఈ సమయంలో వృషభ రాశి వారికి కెరీర్ పరంగా ఉండేటటువంటి అడ్డంకులు, ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వృషభ రాశి వారికి ఈ సమయంలో మీరు కోరుకునే సంస్థల్లో మంచి ఉద్యోగం అనేది మీరు పొందుకుంటారు. అదేవిధంగా ఇక ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో తోటి సహోద్యోగులు సహకరిస్తారు. సమయానికి పనులు పూర్తి కావడం చేత మీ పై అధికారులు మీ పనితీరును మెచ్చుకొని మీకు ప్రమోషన్ ఇస్తారు. జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. పెట్టుబడులు అందుతాయి. వ్యాపారంలో అధికమైన లాభాలు వస్తాయి.
ఇక మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. మీ వ్యాపారాలు లాభాల పాటు నడుస్తాయి. ఇక విద్యార్థులు ఈ సమయంలో పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. వృషభ రాశి వారికి గజకేసరి యోగం కారణంగా మీకు పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. ఇక గజకేసరి యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి గజకేసరి యోగం కారణంగా ఈ రాశి వారికి అద్భుతంగా ఈ సమయం అనేది విదేశీ మూలక ధన లాభం కలుగుతుంది. అలాగే విదేశాల నుంచి ఆశించిన శుభవార్తలు కూడా వింటారు. అదేవిధంగా విదేశీ యానానికి సంబంధించిన అడ్డంకులు, ఆటంకాలు అనేవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక కన్యరాశి వారికి ఈ సమయంలో వివాహానికి సంబంధించిన ఒక శుభవార్త వింటారు. అంటే ఎంతో కాలంగా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వచ్చిన పెళ్లి సంబంధం కుదరక అది చెడిపోవడం లేదా దూరం అవటం లాంటివి మీకు ఇంతవరకు జరిగి ఉండేవి. కానీ ఇప్పుడు మాత్రం మీకు నచ్చిన చక్కటి ఒక పెళ్లి సంబంధం కుదురుతుంది. అలాగే ఆ సంబంధం అనేది కుదిరి మీకు వివాహం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నత స్థాయి పరిచయాలు మీకు ఏర్పడతాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు ఎక్కువగా చేయడం జరుగుతుంది. మనసులో ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఇక గజకేసరి యోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు గజకేసరి యోగం కారణంగా ఇంట్లో, బంధువుల్లో, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే సమాజంలో పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తులు పరిచయం అవుతారు. కెరీర్ పరంగా కుంభరాశి వారికి ఈ సమయంలో వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం పొందేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలు లభిస్తాయి. ప్రమోషన్లు కూడా అందుకుంటారు. జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు తమ వ్యాపారాలు ఈ సమయంలో కొత్త పుంతలు తొక్కుతాయి. లాభాల పాటల్లో నడుస్తాయి. కుంభరాశి జాతకులకు ప్రతిభా పాటవాలకు ఆశించిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక విద్యార్థులు చదువుల్లో ఘన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. గజకేసరి యోగం కారణంగా ఈ మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు కుంభరాశి వారికి ఆశించిన శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.